మేషరాశి, శ్రేయస్సుతో కూడిన రోజు. వ్యాపారంలో కస్టమర్లు పెరుగుతారు. ప్రయత్నాలు లాభాలను ఇస్తాయి. ఆశించిన డబ్బు వస్తుంది. పనిలో మీ ప్రభావం పెరుగుతుంది. మీ బాస్ నుండి మీకు మద్దతు లభిస్తుంది. కుటుంబంలో శాంతి నెలకొంటుంది. మీకు పెద్దల నుండి మద్దతు లభిస్తుంది. ఆలస్యంగా వస్తున్న పని పూర్తవుతుంది. మీరు బంగారం పొందుతారు. మీ ప్రయాణం నుండి లాభం పొందుతారు. వృషభ రాశి, వ్యాపార నిషేధం తొలగిపోయే రోజు. ఈ రోజు అమ్మకాలు సాధారణం కంటే ఎక్కువగా పెరుగుతాయి. చేసిన ప్రయత్నాలు విజయవంతమవుతాయి. ఉద్యోగంలో సంక్షోభం పరిష్కారమవుతుంది. పెట్టుబడిని బట్టి వ్యాపారంలో లాభాలు ఉంటాయి. మీరు అనుకున్నది సాధిస్తారు. ఉద్యోగులు వ్యాపారంలో సహకారం అందిస్తారు. మిథున రాశి, మంచి రోజు. నిన్నటి సంక్షోభం తొలగిపోతుంది. మనసులో స్పష్టత ఉంటుంది. ఆశించిన సమాచారం వస్తుంది. మీరు ఒక గొప్ప వ్యక్తిని కలుస్తారు. ఆలస్యంగా వస్తున్న పని పూర్తవుతుంది. ధన ప్రవాహం పెరుగుతుంది. ఆదాయంలో అడ్డంకి తొలగిపోతుంది. ఉద్యోగంలో సంక్షోభం పరిష్కారమవుతుంది. కర్కాటక రాశి, అప్రమత్తంగా ఉండాల్సిన రోజు. మీరు ఆలోచించేది, చేసేది భిన్నంగా ఉంటుంది. పనిలో ఊహించని సంక్షోభం ఏర్పడుతుంది. అంచనాలు తలకిందులవుతాయి. ఆందోళన పెరుగుతుంది. యాంత్రిక పనిలో పనిచేసే వారు జాగ్రత్తగా ఉండాలి. కొత్తగా ఏమీ ప్రయత్నించవద్దు. సింహరాశి, సంతోషకరమైన రోజు. కుటుంబంలో సంక్షోభం పరిష్కారమవుతుంది. బంగారం చేరుతుంది. వ్యాపారంలో లాభం ఉంటుంది. దంపతుల మధ్య తలెత్తిన సమస్యలు తొలగిపోతాయి. నిన్నటి కోరిక నెరవేరుతుంది. చేసిన ప్రయత్నం విజయవంతమవుతుంది. వ్యాపారం మెరుగుపడుతుంది. మీరు ప్రణాళికతో వ్యవహరిస్తారు. ప్రయాణం లాభాన్ని తెస్తుంది. కన్య రాశి, మీరు మీ కల పూర్తి చేసుకునే రోజు. మీ కోరిక నెరవేరుతుంది. మీ ప్రయత్నం విజయవంతమవుతుంది. ఆరోగ్య సమస్యలు తొలగిపోతాయి. మీరు చేసే ప్రయత్నాలు విజయవంతమవుతాయి. ఉద్యోగంలో సంక్షోభం తొలగిపోతుంది. ఆలస్యంగా వస్తున్న పని పూర్తవుతుంది. మిమ్మల్ని ఇబ్బందులకు గురిచేస్తున్న వారు మిమ్మల్ని వదిలివేస్తారు. తులా రాశి, శుభప్రదమైన రోజు. కోరికలు నెరవేరుతాయి. పూర్వీకుల ఆస్తిలో నష్టాలు, సమస్యలు పరిష్కారమవుతాయి. కుటుంబంలో ఏర్పడిన సంక్షోభం పరిష్కారమవుతుంది. ఆశించిన లాభం కలుగుతుంది. ధన ప్రవాహంలో ఉన్న అడ్డంకి తొలగిపోతుంది. గందరగోళానికి ఆస్కారం లేకుండా వ్యవహరిస్తే చేపట్టిన పని విజయవంతమవుతుంది. వృశ్చిక రాశి, కృషి ద్వారా పురోగతి సాధించే రోజు. పనిలో సంక్షోభం పరిష్కారమవుతుంది. బాహ్య ప్రపంచంలో మీ ప్రభావం పెరుగుతుంది. మీరు ఎంత ప్రయత్నించినా సాధ్యం కాని పని ఈరోజు పూర్తవుతుంది. పనిలో పని పెరుగుతుంది. అత్యవసర పని కారణంగా మీరు ఒత్తిడిని ఎదుర్కొంటారు. ఆదాయం సంతృప్తికరంగా ఉంటుంది. ధనస్సు రాశి, కృషి ద్వారా విజయం సాధించే రోజు.
పనిలో సంక్షోభం పరిష్కారమవుతుంది. అంతరాయం కలిగించిన పని పూర్తవుతుంది. మీరు చేసే ప్రయత్నం విజయవంతమవుతుంది. మీకు రావాల్సిన డబ్బు వస్తుంది. ప్రభుత్వం ద్వారా మీరు చేపట్టిన పని పూర్తవుతుంది. ఉద్యోగులకు పై అధికారుల నుండి మద్దతు లభిస్తుంది. నిన్న సాధ్యం కాని పని పూర్తవుతుంది. మకర రాశి, ధన ప్రవాహం పెరిగే రోజు. కుటుంబంలో సంక్షోభం పరిష్కారమవుతుంది. ఆశించిన ధనం వస్తుంది. నిన్నటి గందరగోళం తొలగిపోతుంది. ఆశించిన లాభం లభిస్తుంది. పాత అప్పులు తీరుతాయి. మీ ప్రయత్నాలలో అడ్డంకులు తొలగిపోతాయి. వ్యాపారం పురోగమిస్తుంది. మీ చేతుల్లో డబ్బు ప్రవహిస్తుంది. కుంభరాశి, గందరగోళం నెలకొనే రోజు. చేపట్టిన పని ఆలస్యం అవుతుంది. మనసు అలసిపోతుంది. ప్రయాణాల్లో జాగ్రత్త అవసరం. ఆశించిన ధనం వస్తుంది. పెద్దలు మీకు ధైర్యం ఇస్తారు. మీరు గందరగోళం లేకుండా వ్యవహరిస్తారు. విదేశీ ప్రయాణాలు లాభదాయకంగా ఉంటాయి. ఆఫీసులో మర్యాదగా ప్రవర్తించడం మంచిది. మీన రాశి, మీ ఆదాయం మరియు ఖర్చుల విషయంలో జాగ్రత్తగా ఉండవలసిన రోజు ఇది. ఊహించని ఖర్చులు ఒత్తిడి మరియు ఆలస్యాలకు కారణమవుతాయి. ఆందోళన పెరుగుతుంది. ఉద్యోగులకు పనిభారం ఎక్కువగా ఉంటుంది. కొంతమందికి వైద్య ఖర్చులు పెరుగుతాయి. విదేశాలకు వెళ్లేటప్పుడు జాగ్రత్త అవసరం. కొత్త పెట్టుబడులు పెట్టకూడదు. ఎవరికీ రుణాలు ఇవ్వకూడదు.